Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా chole masala కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా సరే మీరు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ. ఇలా 2 ఆనియన్స్ని ఒక 3 టమాటాలను తీసుకున్నాను నేను. అలాగే శనగలు ముందు రోజు నైటే నేను ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. ముందు రోజు నైటే ఇలా నానబెట్టుకోవడం వల్ల శనగలు తొందరగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా నేను ఒకటి ప్రెస్ చేసి చూపిస్తున్నాను. ఇలా ప్రెస్ చేసినప్పుడు పొట్టు తొందరగా ఇలా ఊడిపోయినట్లయితే పర్ఫెక్ట్గా నానినట్టు. ఇలా నానబెట్టుకున్న వాటర్ అన్నీ నేను తీసేసుకున్నాను, వంపేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న కప్ తోటి ఒక కప్పు శనగలను తీసుకుంటున్నాను. నేను ముందుగా చూపించిన ఆనియన్స్ని టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసేసి ప్రెషర్ కుక్కర్ గిన్నెను పెట్టుకుంటున్నాను విజిల్ పెట్టుకోవడం కోసం. విజిల్ పెట్టుకుంటే శనగలు తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఇలా ప్రెషర్ కుక్కర్ గిన్నెను పెట్టుకొని నేను కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు వండుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ని వేసుకోండి మీరు. ఇలా నేను 4 స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను ఒక స్పూన్ జీలకర్రని వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం బిర్యానీ చెక్కను కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నాను. కరివేపాకు పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసే వేసుకోండి, బాగుంటుంది గ్రేవీ కూడా. ఒక సగం స్పూన్ పసుపును కూడా వేసుకుంటున్నాను. సగం స్పూన్ పసుపును వేసుకున్నాక అలాగే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకుంటున్నాను. టమాటా ముక్కలను కూడా ఇలా చిన్నగానే కట్ చేసుకోండి. టమాటా ముక్కలు కొంచెం ఉడికేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. బయట షాప్లో కానీ సూపర్ మార్కెట్లలో కానీ chole masala కర్రీకి మసాలా దొరుకుతుంది, అది ఉంటే అది వేసుకోండి ఒక స్పూను. లేకపోతే ఇంట్లో గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అలాగే ఒక సగం స్పూన్ ధనియాల పిండిని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందు రోజు నానబెట్టుకున్న శనగలను వేసుకోవాలి. ఇలా ముందు రోజే నానబెట్టి తీసుకోండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ముందు రోజు నానబెట్టుకున్న శనగలను వేసుకొని ఒకసారి పూర్తిగా కలిసేలాగా కలుపుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని అలాగే ఇందులో
శనగలు ఉడకడానికి కావలసినంత వాటర్ని వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకుంటున్నాను.
వేసుకున్న శనగలు ఉడకడానికి నాకైతే హాఫ్ లీటర్ వాటర్ పట్టాయి. ఇలా హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని నేను ఇప్పుడు విజిల్ పెట్టుకోవడానికి మూతను పెట్టేస్తున్నాను. ఇలా మూతను పెట్టేసి ఒక 4 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 4 విజిల్ వచ్చిన తర్వాత ఇలా మూతను తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. నాకు 2 స్పూన్ల కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. అలాగే మరొక స్పూను ఉప్పుని వేసుకుంటున్నాను. ఒకే స్పూన్ వేసుకున్నాను ఉప్పును. ఉప్పు కారం సరిపోయినంత వేసుకొని నేను ఒకసారి ఉప్పు కారం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత నేను మళ్ళీ ఇంకొక 2 విజిల్లను పెట్టుకుంటున్నాను. నాకు ఈ శనగలు ఉడకడానికి 6 విజిల్లు అయితే పెట్టుకున్నాను నేను. మళ్ళీ ఒక 2 విజిల్లు పెట్టుకొని వచ్చిన తర్వాత ఒకసారి మూతని తీసి చూపిస్తున్నాను. ఒకసారి ఎలా ఉడికిందో కూడా చూపిస్తాను వీడియోలో. ఇలా ఒకటి ప్రెస్ చేసి చూడండి. నాకైతే ఇలా పర్ఫెక్ట్గా ఉడికింది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇలా మెత్తగా అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా పప్పు స్మాషర్ తీసుకొని లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా లైట్గా ప్రెస్ చేసి తీసుకోవడం వల్ల గ్రేవీ థిక్నెస్ వస్తుంది, థిక్గా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపి చూపిస్తున్నాను చూడండి. వీడియోలో కొంచెం థిక్గా అయిపోయింది గ్రేవీ. అలా ప్రెస్ చేసి తీసుకోవడం వల్ల ఇలా థిక్గా అవుతుంది. మళ్ళీ నేను ఒక సగం స్పూను ధనియాల పిండిని వేసుకున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కర్రీ ఇలా సింపుల్గా అండ్ టేస్టీగా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ కర్రీని రైస్లో కానీ చపాతీలో కానీ తీసుకున్నా బాగుంటుంది. పూరీలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా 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 బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి.
Thanks for watching.